Hi, welcome to sonuswathivlogs. ఈరోజు మేము స్వర్ణగిరి వెళ్తున్నాం అనమాట. మా బాబాయి అండ్ మా హస్బెండ్ ఇద్దరు కలిసి సర్ప్రైజ్గా ఇక్కడ తీసుకొచ్చారనమాట. ఫస్ట్ అయితే మేము అక్కడే అనుకున్నాము, మైసిగండి నుంచి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాము. బట్ ఇలా సర్ప్రైజ్ అయిపోయింది అనమాట. సో ఆన్ the వేలో ఉన్నాము, ఇంకా 20 కిలోమీటర్స్ ఉందన్నమాట. సో వెళ్ళాక చూపిస్తాను.
హోటల్ చూడమంటే వీడియో తీస్తున్నది.
ఇంకా తినలేదు, 4:50 అవుతుంది, ఆకలి అవుతుంది, ఎలకలు పరిగెడుతున్నాయి. అయినా సరే చూసినామా, దేవుడి కోసం మేము ఎంత కష్టపడుతున్నాము.
ఉపవాసం ఇస్తాడు దేవుడు మరి.
ఉపవాసం ఉన్నామన్నమాట. మార్నింగ్ టిఫిన్ చేసినాం అనుకో, పాస్తా ఫుల్ తినేసినాము. ఇప్పుడు 4 వరకు ఉన్నామంటే కొంచెం ఉపవాసం ఉన్నట్టే కదా.
శివరాత్రి ఉపవాసం.
ఫోన్ చూసుకుంటుంది. యూట్యూబ్ ఛానల్ ఉంది ఆంటీకి కూడా, V3 by శోభ. మా బాబాయ్ ఆకలి అవుతుంది, ఆకలితోటి నిద్రతోటి ఎలా అయిపోయాడు చూడండి.
నేను చెప్పుకుంటున్నా, నేను చెప్తలేను అంతే.
వినయ్ డ్రైవింగ్ పొద్దున్న నుంచి ఇప్పుడు వరకు డ్రైవింగే. కార్ నేర్చుకుంటే ఇదే ఉంటుంది. A1 family dhaba అంట, ఇక్కడికైతే తీసుకొచ్చారు మొత్తానికి. అయితే ఎన్ని చూస్తాము కానీ ఏమంటాం, లాస్ట్కి వస్తే ఏది కావాలో అదే ఆర్డర్ చేసుకుంటాం. నాన్ రోటీ పన్నీర్ కర్రీ అందరు తింటున్నారు అనమాట.
చపాతీ చల్లగా చేసిందిగా.
టేస్ట్ అయితే సూపరా,
సూపర్ బాగుంది.
బాగుందంట.
దాబానా
కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి తినండి. నెక్స్ట్ వచ్చేసి జీరా రైస్
మనం.
అయిపోయి చిప్పలు ఖాళీ. స్వర్ణగిరికి ఎంట్రీ అవ్వగానే ఫస్ట్ ఫస్ట్ ఇట్లా వెంకటేశ్వర స్వామి ఫేస్ ఉంటుందన్నమాట. దాని తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఫోన్స్ మనము లోపలికి అంటే దేవుడి దగ్గరికి తీసుకెళ్ళడానికి not allowed అనమాట. సో అక్కడ డిపాజిట్ చేయాలి. ఒక్క ఫోన్కి 5 రూపీస్. మా 4 ఫోన్స్ ఉన్నాయి కాబట్టి 4 ఫోన్స్ అక్కడ డిపాజిట్ చేసి వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఫోన్స్ తీసుకొని అప్పుడు ఇదంతా షూట్ చేసామన్నమాట. సో మేము ఫస్ట్ దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు అప్పుడు అరౌండ్ ఒక 5, 5:30 అయ్యింది. మేము బయటకు వచ్చేసరికి 7 అయ్యింది. అంటే కొంచెంసేపు దేవుడి దగ్గర అక్కడ కూర్చొని వచ్చామన్నమాట లోపల. సో అందుకే 7 అయ్యిందన్నమాట. 7కి మేము బయటకు వచ్చాం కాబట్టి అప్పుడు మేము అక్కడ అంతా లైట్స్ వేశారు. లైట్స్ తోటే ఈ స్వర్ణగిరి అనేది చాలా బాగా కనపడుతుంది అనమాట. సో అప్పుడు మేము షూట్ చేసామన్నమాట. అంటే ఫోన్స్ తీసుకొని వచ్చిన తర్వాత ఇలా షూట్ చేసాం. అప్పుడే స్వామివారిది ఊరేగింపు కూడా అయ్యింది.
స్వర్ణగిరి ఎంట్రీ టికెట్ వచ్చేసి 50 రూపీస్ ఉంది, 100 రూపీస్ ఉంది అండ్ 300 రూపీస్ది కూడా ఉంది. మేమైతే 50 రూపీస్ టికెట్లో మాత్రమే వెళ్ళాము. అండ్ నార్మల్గా అయితేనేమో ఏంటంటే సాటర్డే అండ్ సండే అయితేనేమో చాలా అంటే చాలా పబ్లిక్ ఉంటారు. నార్మల్ టైంలో అయితేనే కొంచెం తక్కువ ఉంటారనమాట. మేము నార్మల్ టైంలో వెళ్ళినా కూడా చాలామంది పబ్లిక్ అయితే ఉన్నారు. మామూలు శనివారం అయితే ఇంకా చాలా ఎక్కువ మంది పబ్లిక్ ఉంటారంట. ఇది మార్నింగ్ టైంలో కంటే ఈవినింగ్ టైంలోనే లైటింగ్స్ తోటి చాలా అంటే చాలా బాగా అద్భుతంగా కనపడుతుంది. అండ్ మొత్తం అంతా కూడా రాయితోటి శిల్పాలు చెక్కడం కానీ అదంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. చూస్తే మాత్రం అసలు రెండు కళ్ళు సరిపోవు అట్లా అట్లా ఉండింది. ఎక్కడ కూడా అంటే మనం కలర్స్ వేసి అట్లా ఉంటుంది కదా, అలాంటిది ఏమీ కాదు. మొత్తం అంతా కూడా అట్లా స్టోన్ అనమాట. సో చాలా అంటే చాలా బాగుండింది. అండ్ ఇంకొకటి కార్ పార్కింగ్ టికెట్ వచ్చేసి కార్ పార్కింగ్ అయితే 50 రూపీస్ ఉంది, బైక్ పార్కింగ్ అయితే 20 రూపీస్ ఉందన్నమాట. సో ప్రతి ఒక్కటి కూడా మొత్తం అంతా వీడియో తీసింది మా హస్బెండ్. నేను కొన్ని కొన్ని వీడియోస్ తీశాను, బట్ ప్రతి ఒక్కటి కూడా అంటే మామూలుగా ఫోన్స్ తీసుకెళ్ళడానికి తనే వెళ్ళాడనమాట. సో వస్తూ వస్తూనే ఇదంతా వీడియో తీశాడు. ప్రతి ఒక్కటి కూడా ఎలా ఉండిందో అదంతా వీడియో తీశాడనమాట. చాలా అంటే చాలా బాగుండేది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. ఇంతకుముందు కూడా చాలాసార్లు వెళ్ళాలి అనుకున్నాను, బట్ కుదరలేదు. వీళ్ళైతే సడన్ సర్ప్రైజ్గా తీసుకెళ్లారు ఇక్కడికి. అసలు మేము కూడా అనుకోలేదు ఇక్కడికి తీసుకెళ్తారని చెప్పేసి. చాలామంది ఇక్కడ దీపారాధన చేస్తున్నారు. దీపారాధన చేసిన తర్వాత కోనేరులో విష్ణుమూర్తి ఉంటాడు కదా, సో అక్కడికైతే వెళ్తున్నారనమాట. చూస్తున్నారు కదా, ఎటు సైడ్ చూసినా కూడా మనకు ఆ నామం అయితే కనపడుతూ ఉంటుంది. అండ్ చుట్టూ కూడా మొత్తం అంతా కూడా లైటింగ్స్ తోటి అండ్ వాటర్లో విష్ణుమూర్తి ఉంటాడనమాట. నేను ఇక్కడ వెనక సైడ్ నుంచి చూపిస్తున్నాను. అండ్ ముందు సైడ్ నుంచి మంచిగా మొత్తం ఎంత పెద్ద విగ్రహం అంటే అంత పెద్ద విగ్రహము, చాలా అంటే చాలా బాగా కనపడుతుంది. అండ్ మనం కింది నుంచి కాకుండా కూడా పైనుంచి తీస్తే ఇంకా మంచిగా విష్ణుమూర్తి అవతారం చాలా బాగా కనపడుతుంది అనమాట. మొత్తం లైటింగ్స్ తోటి చాలా అంటే చాలా బాగుండింది. చాలామంది ఏంటంటే మా మనసులో ఏదైనా కోరిక కోరుకొని 1 రూపీ కాయిన్ దాంట్లో వాటర్లో వేస్తున్నారనమాట. అది కొంతమంది భక్తుల నమ్మకము. అట్లా చాలామంది వేస్తున్నారనమాట. చూస్తున్నారు కదా ఎంత పెద్ద విగ్రహమో. అసలు నార్మల్గా అయితేనేమో మనకి ఫోన్లో తీస్తే అలా కనపడుతుంది. నేను పైనుంచి తీస్తున్నాను వీడియో, అలా కనపడుతుంది. బట్ దగ్గర నుంచి చూస్తే మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉండిందనమాట విగ్రహం అయితే. అండ్ మొత్తం బయటికి వచ్చేసిన తర్వాత ఇంకా ఇదేంటంటే రూమ్స్ మళ్ళీ ప్రొవైడ్ చేయడానికి అట్లా ఉందో ఏంటో మళ్ళీ తెలియదు. అండ్ మేము ఫస్ట్ వచ్చినప్పుడు ఎంట్రన్స్లో ఫస్ట్ చెప్పాను కదా ఇట్లా ఫేస్ ఉంది అని చెప్పి వెంకటేశ్వర స్వామిది. బట్ తర్వాత మేము వచ్చేటప్పుడు ఆ లైటింగ్స్తో అలా ఉండిందనమాట. అది కూడా వీడియో తీశాను. ఇంకా తర్వాత ఇంటికైతే బయలుదేరాము. అప్పుడు ట్రాఫిక్ అయితే చాలా ఉండింది. దాని తర్వాత ఇంకా మేము వచ్చేసింది ఏంటంటే క్రితింగల్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంకా మా బాబాయ్కి ఫోన్ వచ్చింది, మాట్లాడుతున్నాడు. ఇంకా మేము ఫుడ్ ఆర్డర్ చేసాము. ఆ ఫుడ్ కోసం చూస్తున్నామన్నమాట. ఇంకా వినాయక్ కళ్ళు రెడ్ అయిపోయాయి అని చెప్పేసి నేను అదే చెప్తున్నాను. అవునా అని చెప్పేసి అన్నాడు. ఇంకా మేము రాగి సంకటి అండ్ నాటుకోడి పులుసు ఆర్డర్ చేసామన్నమాట. ఈ నాటుకోడి పులుసులో ఏదైతే చట్నీ ఇచ్చాడో ఆ చట్నీ అయితే సూపర్గా ఉండింది. చాలా కారం కారంగా ఘాటుగా సూపర్ అంటే సూపర్ ఉండింది. తర్వాత ప్రాన్స్ బిర్యానీ ఆర్డర్ చేసాము. నేను ఫస్ట్ టైం తిన్నాను, కానీ చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉండింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉండింది అనమాట. సో ప్రాన్స్ బిర్యానీ తినేసిన తర్వాత ఇంకా మేము ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. గిన్నెలు ఖాళీ అంటే ఎక్కువైపోయిందంట, మళ్ళీ వచ్చింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.